Welcome to Telugu Bhoomi news channel. నేను మీ సుమలత.
జమ్మికుంట పట్టణ ప్రజలందరికీ నమస్కారం. మరి జమ్మికుంట పరిధిలోని 14వ వార్డుకు సంబంధించిన కౌన్సిలర్ భోగం సుగుణ గారు. మరి సుగుణ గారు కౌన్సిలర్ అయితే వాళ్ళ కొడుకుది అలచల్ అక్కడ. మరి ఆయనకేం ప్రోటోకాల్ లేదు, ఆయన ఏమైనా అధికారి కాదు, ఎవరు కాదు. ఇవాళ గ్రామ సభలకు సంబంధించిన లిస్టు చదువుతుంటే ఆయన వైభవం చూడాలి. ఎందుకంటే మేమందరం కూర్చుంటున్నామో మా ప్రోటోకాల్ గురించి కొందరు కౌన్సిలర్లు మాట్లాడతారు. మరి ఆయనకి ఏం ప్రోటోకాల్ ఉన్నదని ఆయన దగ్గర కూర్చునబెట్టి ఇవాళ మా ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా మాట్లాడుతూ అక్కడ వచ్చిన ఆఫీసర్లతోని వల్గర్గా మాట్లాడుకుంటా మరి ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫ్లెక్సీని తీసి మోర్లేయడం జరిగింది. మరి ఇది ఎంతవరకు న్యాయం అని అడుగుతున్నాం. మా కాంగ్రెస్ పార్టీ తరఫున అక్కడ కార్యకర్తలు కూర్చున్నా కూడా ఈ టీఆర్ఎస్ నాయకులు కూర్చొనిస్తలేరు. మరి ఈయన అలచలేంది అక్కడ? ఆడవాళ్ళు గెలిస్తే మగవాళ్ళ పెత్తనమేంది? ఈ జమ్మికుంట మున్సిపల్ పరిధిలోనే తల్లి గెలిస్తే కొడుకు పెత్తనం, చెల్లె గెలిస్తే అన్న పెత్తనం. ఈ ఆడవాళ్ళు కౌన్సిలర్ అయితే ఈ మొగోళ్ళు ఎందుకు? మరి ఈ మొగోళ్ళు చీరే గాజులు వేసుకొని రావాలి మా దగ్గర కూర్చోవండి అంటే రేపు మా ఇంటి నుండి వాళ్ళకు ఒక సారే పంపిస్తా నేను. ఆడవాళ్ళు గెలిచిన కౌన్సిలర్లకు మొగోళ్ళు పెత్తనం ఎవరెవరు చేస్తారో మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ ఊరి ఆడబిడ్డగా వాళ్ళందరికీ చీర గాజులు సారెలు పంపిస్తాం. ఎందుకంటే ఆల్రెడీ కౌశిక్ రెడ్డి గారు కూడా ఇయ్యడం జరిగింది. ఎందుకో చెప్తా వినండి. హుజురాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన ఇవాళ మన కాన్స్టిట్యున్సీకి 3600 ఇండ్లు సంక్షేమ పథకాల ద్వారా మనకు శాంక్షన్ అయినాయని తెలిసింది. మరి తెలిసినాక ఈ కౌన్సిలర్లు, అక్కడ ఉన్న కౌన్సిలర్లు వాళ్ళ కనీసం ప్రజలకు ఎట్లా చెప్పాలి? ప్రజలు ఏ విధంగా వాళ్ళని రిసీవ్ చేసుకుంటారో లేదు. 3600 ఇళ్ళు వచ్చినాయి, ఎవరికిస్తారు? ఆ రేషన్ కార్డులు 10 మంది వచ్చినాయి, ఇంకా 10 మందికి ఎందుకు రాలేని వీళ్ళే ప్రశ్నిస్తారు. ఎందుకంటే మీరు అక్కడ ఉన్నదాన్ని మొత్తం డైవర్ట్ చేసి ప్రజలను ఏదో మభ్య పెట్టాలి, ఇంకా మా ప్రభుత్వం తెచ్చుకోవాలని కలలు కంటారు. 10 సంవత్సరాల అవకాశం ఇచ్చినాం, పాతర పెట్టినాం ప్రభుత్వాన్ని. ఇవాళ అందరూ కలిసి ప్రజాపాలన, ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి ఆయన మీద ఈగ కూడా వాలలేదు. ఎందుకు చెప్తున్నా వినండి. ఇవాళ ఏ సంక్షేమం ఎప్పుడు ఇవ్వాలనేది రేవంత్ అన్నకు తెలుసు. ఇవాళ ఓర్వలేక మీరు ఇవాళ మా పార్టీ మీద, మా ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నాలు చేస్తారు. అదే బురదలో తొక్కి పడేస్తాం ఒక్కొక్కరిని. ఇవాళ ఎక్కడైతే నువ్వు ఆ మోర్ల తొక్కినవో భోగం వెంకటేష్ గుర్తుపెట్టుకో, అదే అక్కడ మా అన్న పాలాభిషేకం చేస్తాం. ఏమనుకుంటున్నారు మీరు? మీకు ప్రోటోకాల్ ఉంటే మీరు ఒక కౌన్సిలర్ గా మీరు ఒక గౌరవంతో మరి ప్రభుత్వం తెచ్చిన పథకాలను మరి ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళు చెప్తున్నారు కదా, వాళ్ళని మొత్తం డైవర్ట్ చేస్తున్నారు. మీరు ఏమొచ్చినాయి, ఎందుకు ఇయ్యలేదు అని మీరే ప్రశ్నిస్తున్నారు. 10 సంవత్సరాలు పంది కొక్కు లెక్క తిన్నారు కదా, ఒక్కరికైనా రేషన్ కార్డు ఇచ్చిన మొహం ఉందా మీ దగ్గర? ఒక్కరికైనా డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన మొహం ఉందా మీ దగ్గర?
దళితులకు 10 లక్షలు ఇస్తా అని చెప్పి ఇచ్చిర్రా? కానీ మేము అట్లనే మీ మొహాల మీద వేసి ఊంచినామా? మీ మొహాలు వేసి మోర్లేసి తొక్కినామా? గౌరవం నేర్పింది మా కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ప్రతి ప్రజాపాలన దగ్గరికి మేమందరం ఎందుకు వెళ్తున్నామంటే ప్రజలకు మా సంక్షేమాలు అర్థమయ్యే విధంగా చెప్తున్నాం. మీరు చెప్పినా చెప్పకపోయినా ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి తను. ప్రజలు ప్రతి కార్యకర్తకు మాకు చెప్పిర్రు. మా నియోజకవర్గం ఇన్ఛార్జ్ మా ప్రణవ్ అన్న కూడా చెప్పడం జరిగింది. ప్రతి వార్డులకు వెళ్ళండి, ఏం గొడవలు కాకుండా చూడండి, కావాల్సుకొని ఎలిగేషన్ చేసుకుంటా కౌశిక్ రెడ్డి ఏం చెప్తే అక్కడ హల్చల్ చేయాలని చూస్తారు. మీ అందరి మీద ఖచ్చితంగా మేము సిపి గారికి కంప్లైంట్ చేయడం కూడా జరుగుతుంది. ఇంకెన్ని రోజులు లేదు, గుర్తు పెట్టుకోండి. ఆరిపోయే దీపానికి వెలుతురెక్కువ అన్నట్టు ఉన్నది. ప్రతి ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వంలో మీ ఏం ఆగడాలు జరుగుతలేవని మీరు ఒక్కొక్కరు కింద మీద అవుతున్నారు. ఒక పార్టీ మీద గెలిచి ఇంకో పార్టీ బిస్కెట్లకు ఆశపడిపోయిన వాళ్ళు, ఈ కండువాను మోయిన వాళ్ళు మీరు మనుషులా? గుర్తు పెట్టుకోండి. ఇంకోసారి కనుక మా రేవంత్ అన్న జోలికే, మా ప్రణవ్ అన్న జోలికే ఎవ్వరన్నా వచ్చినట్టు తెలవాలి. కార్యకర్తలు చాలు మీకు, ఖబర్దార్.